ఒక బ్లాక్ బస్టర్ హిట్ పడితే దాంతో సమానంగా ఓ డిజాస్టర్ ఫ్లాప్ పడిపోతుంది. ఇది ఇండస్ట్రీలో చాలా మంది హీరోలను ఫాలో అవుతున్న హిట్ ఫ్లాప్ మూవీ సూత్ర. ప్రస్తుతం బాహుబలి బై మూవీస్తో ఎవ్వరికీ అందనంత హిట్ రేంజ్లో ఉన్న ప్రభాస్ నుంచి మొదలు పెడితే మన హీరోలందరిది ఒకటే రూట్ మ్యాప్. ఈశ్వర్తో tollywood కి పరిచయమైన ప్రభాస్ ఎంట్రీ లెవెల్లో యావరేజ్ అనిపించుకున్న మూడో మూవీ వర్షంతో సూపర్ హిట్ అందుకున్నాడు. వర్షంతో యూత్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఆకట్టుకున్న మరో రెండు ఫ్లాపులు చవి చూస్తే గానీ ఛత్రపతి పడలేదు. ఛత్రపతి తర్వాత వరుసగా 5 ఫ్లాపులు చూశాడు ప్రభాస్. తర్వాత డార్లింగ్తో కానీ తిరిగి కోలుకోలేకపోయాడు. తర్వాత మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి వంటి వాటితో పాటు బాహుబలి 2 పార్టులు భారీ విజయాలను అందించాయి. ఇప్పుడు సాహో మీదే ప్రభాస్ టెన్షన్ అంతా. ఇప్పుడు ఈ సినిమా ఫ్లాప్ కొట్టకుండా అట్లీస్ట్ యావరేజ్గా అనిపించుకోవాలని చూస్తున్నాడు ప్రభాస్. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్, ఈ నందమూరి హీరో కూడా ఇందుకు మినహాయింపేం కాదు. స్టూడెంట్ నెంబర్ 1తో హిట్ రేంజ్ అందుకున్న తారక్ ఆదితో ఇండస్ట్రీని షేక్ చేశాడు. తర్వాత వచ్చిన అల్లరి రాముడు, నాగా ఇతన్ని ఎంతగానో నిరాశపరిచాయి. తర్వాత వచ్చింది రాజమౌళి కాంబోలో సింహాద్రి. సింహాద్రి తర్వాత ఆ రేంజ్ హిట్ ఇవ్వలేక అవస్థలు పడ్డాడు తారక్. సింహాద్రి రేంజ్ హిట్ ఎన్టీఆర్కు ఇప్పటికీ దక్కలేదనే చెప్పాలి. 6 వరుస ఫ్లాపులతో యమదొంగతో అడ్జస్ట్ అయ్యాడు. జనతా గ్యారేజ్, నాన్నకు ప్రేమతో వంటి చిత్రాలు విజయవంతమైన బ్లాక్ బస్టర్ రేంజ్ అందుకోలేకపోయాయి. తాజాగా అరవింద సమేత హిట్గా నిలిచిన డిస్ట్రిబ్యూటర్స్కు భారీ లాభాలు దక్కలేదు. ఇక చిరు తనయుడు రామ్ చరణ్ పరిస్థితి కూడా ఇంచుమించు ఇలాంటిదే. మగధీరతో ఇండస్ట్రీ రికార్డు క్రియేట్ చేశాడు చెర్రీ. ఇంత అద్భుత విజయం తర్వాత ఆరెంజ్తో డిజాస్టర్ ఫ్లాప్ ఇచ్చాడు రామ్ చరణ్. తర్వాత ఎవడు, నాయక్, రచ్చ వంటి వాటితో హిట్ మూమెంట్ మెయింటైన్ చేసిన మగధీర రేంజ్ సక్సెస్ కోసం రంగస్థలం వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. తర్వాత వెంటనే వినయ విధేయ రామాతో డిజాస్టర్ ఫ్లాప్ ఇచ్చి హిట్ ఆఫ్టర్ ఫ్లాప్ సంప్రదాయాన్ని కొనసాగించాడు చెర్రీ. ప్రిన్స్ మహేష్ బాబు కూడా హిట్ ఆఫ్టర్ ఫ్లాప్ బాధితుడే. అసలే సినిమా హిట్ కాకుంటే తనకు అస్సలు ఇష్టం ఉండదని పరితపించే ప్రిన్స్ మహేష్ను హిట్ ఫ్లాప్ వరుస క్రమం ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉంది. రాజకుమారుడితో తెలుగు తెరకు పరిచయమైన మహేష్ బాబు 6 వరుస ఫ్లాపులు ఎదుర్కొన్నాడు. తర్వాత ఒక్కడితో సూపర్ హిట్ కొట్టి క్రేజీ హీరోగా అవతరించాడు. తర్వాత నిజం, నాని వంటి ఫ్లాపులు తన ఖాతాలో వేసుకున్నాక గానీ పోకిరి పడలేదు. పోకిరి ఇండస్ట్రీలో తొలిసారి 40 కోట్ల రూపాయల వసూలు చేసిన చిత్రంగా నిలిచింది. దీని తర్వాత 3 డిజాస్టర్స్ చవి చూసిన మహేష్ దూకుడుతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. తర్వాత వచ్చిన బిజినెస్ మ్యాన్తో ఎలాగోలా బిజినెస్ చేయగలిగాడు. ఆ తర్వాత సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టుతో సక్సెస్ అయినా ఆగడు, నేనొక్కడినే డిజాస్టర్ను అందించాయి. కొరటాల ఇచ్చిన శ్రీమంతుడితో ఎలాగోలా మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఆ వెంటనే మహేష్ను బ్రహ్మోత్సవం, స్పైడర్ వంటి ఫ్లాప్స్ పలకరించాయి. నెక్స్ట్ భరత్ అనే నేను యావరేజ్గా నిలిచిన మహర్షి మీదే ప్రిన్స్ ఆశలన్నీ. అసలే లేట్ కమ్ భారీ బడ్జెట్గా నిలుస్తున్న ఈ చిత్రం ఎలాంటి ఫలితాన్నిస్తుందో అన్న ఉత్కంఠ నడుస్తోంది. ఇక విజయ్ దేవరకొండ పెళ్లి చూపులతో హిట్ రేస్లోకి అడుగుపెట్టిన విజయ్ దేవరకొండ తర్వాత వెంటనే ద్వారకతో ఫ్లాప్ మూటగట్టుకున్నాడు. ఆ వెంటనే అర్జున్ రెడ్డి పటం ఇండస్ట్రీలోనే ఇదో ట్రెండీ మూవీగా మిగలటంతో అదుర్స్ అనిపించాడు. ఆ తర్వాత ఏ మంత్రం వేశావే అంటూ ఫ్లాప్ మూటగట్టుకున్నాడు. ఆ వెంటనే గీతా గోవిందంతో 70 కోట్ల మూవీ చేశాడు. ఈ సినిమా తర్వాత నోటా తెలుగు, తమిళ భాషల్లో భారీ ఫ్లాప్గా పేరు సాధించింది. సింగిల్ స్టేట్లో 70 క్రోర్స్ హీరో కాస్త 2 లాంగ్వేజెస్ స్టేట్స్లో 17 క్రోర్స్ మాత్రమే కలెక్ట్ చేసిన చెడ్డ పేరు సాధించాడు. తర్వాత వచ్చిన టాక్సీ వాలా యావరేజ్ అనిపించుకుంది. ఇప్పుడు డియర్ కామ్రేడ్ వంటి వాటితో హిట్ రేంజ్ అందుకోవాలని చూస్తున్నాడు విజయ్ దేవరకొండ. ఇలా మన తెలుగు హీరోలు హిట్ ఫ్లాప్ల దాగుడు మూతలతో సతమతమవుతూనే ఉన్నారు. ఒక భారీ బ్లాక్ బస్టర్ తర్వాత ఒక డిజాస్టర్ ఫ్లాప్ ఎందుకు వస్తుందన్నది ఇప్పుడు సమస్యగా మారింది. అతిపెద్ద హిట్ అందుకున్నాక అందరూ ఆరెంజ్ హిట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది అందివ్వలేకపోవడంతోనే సినిమాలు హిట్ ఫ్లాప్ రేషియోను ఈక్వల్గా మెయింటైన్ చేస్తున్నట్టు గుర్తించారు సినీ పండితులు.